సామాజిక సేవలో మల్లాపూర్ ముదిరాజ్ యూత్ ముందు వరుసలో ఉంటుందని యూత్ అధ్యక్షులు మామిడి శ్రీనివాస్ అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం మల్లాపూర్లో ప్రాథమిక ఉన్నత పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు గ్రామ ముదిరాజ్ యూత్ అధ్యక్షులు మామిడి శ్రీనివాస్ ఆధ్వర్యంలో పరీక్ష ప్యాడ్, పెన్నులను వితరణ చేశారు. ఈ సందర్భంగా ముదిరాజ్ యూత్ అధ్యక్షులు మామిడి శ్రీనివాస్ మాట్లాడుతూ తమ గ్రామంలో ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు చేసినట్లు చెప్పారు. భవిష్యత్తులో కూడా మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆపదలో ఉన్నవారిని ఆదుకునేందుకు తన వంతుగా సహకరిస్తానన్నారు. 10వ తరగతి విద్యార్థులు మంచి మార్కులు సాధించి మండలంలోనే తమ గ్రామాన్ని మొదటి స్థానంలో నిలిపేందుకు కృషి చేయాలని సూచించారు. భవిష్యత్తులో ముదిరాజ్ యూత్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాల్లో తాము ముందు ఉంటామని తెలిపారు.
మల్లాపూర్ గ్రామంలో ముదిరాజ్ యూత్ ఆధ్వర్యంలో ఈరోజు 10వ తరగతి విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు మరియు పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. తిమ్మాపూర్ మండలంలోనే అధిక మార్కులు తెచ్చుకొని మల్లాపూర్ గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని మా యూత్ అండ్ మల్లాపూర్ గ్రామ ప్రజల ద్వారా కోరుకుంటున్నాం. ఇంకా ముందు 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 మంచి కార్యక్రమాలు చేయడానికి మా యూత్ సహకారం ఉంటుంది. ముదిరాజ్ యూత్ ముందుగా అన్ని సమస్యల్లో మేము విద్యార్థులకు కానీ సమాజ సేవకు కానీ ముందుంటామని కోరుకుంటున్నాం.